जय सेवालाल। मार नाम रमेश नायक गुगलोत छे। म बीएचएल हैदराबाद मा मैनेजर का काम कररो छु। हनुज आपण जाति मा लंबाडीला ऐक्य वेदिका केन ऐक्य वेदिका राष्ट्र मुख्य समन्वयकर्तागा काम कररो छु। ఈరోజు మరిపెడ మండలం, మరిపెడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బొత్తలతండా మంగ్తా సాద్ గారి బుడియాబాపు గుడి దగ్గర ఉన్నాం. ఈరోజు ఏదైతే తండా నాయకులతో చర్చించిన విధంగా, తండా తల్లులతో చర్చించిన విధంగా, వారు కూడా ఏదైతే మాకుల క్షేత్రంలో మాకుల భావసింగ్ మహారాజ్ మరియు దండి మేరమ్మ క్షేత్రం ఏదైతే ఉందో, మేము ఎప్పటికీ అక్కడ భావసింగ్ మహారాజ్ భూమి కార్యక్రమానికి వెళ్తాం. అలాగే మేరమ్మ యాడికి ఏటపోతులు కానీ కోళ్ళు కానీ కోయడానికి పోతామని చెప్పేసి మా వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. కానీ ఈరోజు వాటి పేర్లను మారుస్తూ కొంచెం సమాజాన్ని ఆందోళనకు గురి చేసి, అదే ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు వరకు సాధువులు, సంతులు, జాతి ప్రతినిధుల జగదాంబ మాత పోరాడేవిలో ఏదైతే రామరావు మహారాజ్ గారి చేత స్థాపించబడ్డ మేరమ్మ యాడి, అలాగే దేశ ప్రధాని ఎవరైతే నరేంద్ర మోడీ ఉన్నారో, కిసాన్ చేత మా మేరమ్మ యాడి, జగదాంబ యాడి యొక్క విగ్రహాన్ని మన భావసింగ్ మహారాజ్ క్షేత్రంలో, మామూలుగా దండి మేరమ్మ యాడి క్షేత్రంలో కొత్తగా కట్టిన గుడిలో విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. కానీ ఈరోజు ఆ గుడి పైన పేర్లు రాయించడం కానీ, మిగతా ఆనవాళ్ళు కానీ ఏమీ లేకపోవడం బాధాకరం. అందుకోసం ఇవాళ తండా తండా తిరిగి, ఇలా పల్లె పల్లె తిరిగి మా గోర్మాటి యొక్క ఏదైతే భవనాలు చిలుకూరు ఉల్లగడ్డ తండము, అలాగే మొన్న కోరుకొండ చిలుకూరు కిలోమీటర్లు, అలాగే ముందు సీరోలు ఉప్పలతండ, అలాగే మండలం, అలాగే సీరోలు మండలం ఉత్తరగూడెం గ్రామంలో ఉన్న గోపతండ, హట్టితండాలో ఉన్న అన్ని గుడులను సందర్శించుకుంటూ ఈరోజు మరిపెడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మన యొక్క మంగ్తా సాద్ గారి బుడియాబాపు గుడికి రావడం జరిగింది. వారి అందరికీ ఈ యొక్క ఏ కార్యక్రమం జరగందో, ఏదైతే గోరు యొక్క అస్తిత్వాన్ని ఉపయోగిస్తుందో, గోరు యొక్క గోర్మాటిలో అస్తిత్వాన్ని చెరిపేస్తున్నారో, ఇది కేవలం భావసింగ్ క్షేత్రంలో మాత్రం కాదు, ఇది రాష్ట్రం మొత్తంలో జరుగుతుంది. కాబట్టి ఒక వినోదల సదస్సును ఇరవై ఆరో తారీఖు భావసింగ్ మహారాజ్, అలాగే మేరమ్మ యాడి మాకుల క్షేత్రం.
జరిగే బండ్లు తిరిగే కార్యక్రమం ద్వారా సాధువులు, సంతులు, భావాలు, అలాగే క్షేపాలు వీళ్ళందరినీ పిలిచి గంటల భవానీ మాలకు, అలాగే ఆరుగురు జాతి గురువులకు, అలాగే బుడియాబాపుకి, అలాగే భాసి మహారాజ్కి, అలాగే హతిరా మహారాజ్కి, అలాగే బాజీ మహారాజ్కి కూడా భూమివారి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వీళ్ళకు చెప్తూ ఆ కార్యక్రమం యొక్క పోస్టర్ను ఈరోజు మనము మంగ్తా సాధు గారి ఆధ్వర్యంలో, అలాగే సీతారాం గారి సీతారాం సాధు గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. నాయకులు, రాష్ట్రంలో రాజకీయ నాయకులు, అలాగే ప్రజాప్రతినిధులను, అలాగే ఇప్పుడున్న ప్రతినిధులు అందరూ పిలిచి గురుసును ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మన నుంచి కూడా ఈ క్షేత్రం నుంచి ఏదో మన కార్యక్రమం జయవంతం. మీరు కోరు తారీఖున ఏదైతే గోర్మాటి సదస్సు ఉందో ఈ సదస్సు మన ఆత్మగౌరవం కోసం సదస్సు. ఈ సదస్సు మరలా వీళ్ళని మరలా ఒక సదస్సుని వినిపించే సదస్సు యొక్క ప్రముఖులు మాట్లాడతారు. ఎక్కడెక్కడ ఇట్లాంటి సమస్యలు ఆ సమస్యలను తీర్చుకోవడం కోసం ఈ సదస్సు ఎలా జరుగుతుంది. మీకు తెలుసు, కమిషనర్ జిల్లా లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తలు సీతారాం పూజారి, మాకు కూడా భావసింహ మహారాజ్ ఈ నియోజకవర్గంలో డెబ్బై నుంచి సార్లు ఈ నియోజకవర్గంలో వారి యొక్క శైలుల యొక్క సమీక్షించి కాపాడుకుంటారు. గుడిలో మా యొక్క పూజకు సంబంధించిన గౌరవం కూడా ఇప్పటివరకు రాలేదు. కాబట్టి ఇలా ఏదైతే ఈ యొక్క నియోజకవర్గం ఇలాంటి సమస్యలు, ఇలాంటి గుడులు ఇలా వెంబటే ఎండోమెంట్ వారు ఒక లిస్ట్ చేసి ఎంత గొప్పగా ఊళ్ళో కూడా ఆ గుడిలో దీపాలు వెలగాలన్నా, ఆ గుడిలో రోజు జరిగే కార్యక్రమాలు జరగాలి. గుడులు మీరు మా